జర్మన్ టెంట్ వేద్దామని ఆలోచన చేస్తున్నాం.
ఆ వైట్ లైన్ నుండి ఈ వైట్ లైన్ వరకు అంతేగా?
అవును మేడం, అవును మేడం, అంతే.
జర్మన్ టెంట్కి ఎడ్జ్ అది ఏదో బల్ల.
అది బాగుంది.
ఆ వైట్ నుండి ఈ వైట్ అండి.
వైట్ బుక్ చేసాను. అవును మేడం, కరెక్ట్, బుక్ చేసాం మేడం. అది
స్టేజ్ మనం ఏం చేస్తున్నాం అంటే 20 అడుగులు పెడుతున్నాం, 60 అడుగులు వేస్తావు నువ్వు.
అది కూడా నమ్మని ముగ్గేసాను, ఇచ్చేస్తాను.
ముగ్గేం చేసావు? ఏం చేస్తావు. మళ్ళీ దానికటు ఎక్స్టెన్షన్ కొంచెం, అలాగే దీనికి ఎక్స్టెన్షన్. ఇది పండాలి.
ఇది దీంట్లో మళ్ళీ సెక్యూరిటీ పోతుంది.
మనం ఏం చేస్తాం,
Security reasons you have.
వాళ్ళు తెస్తారు స్పేస్ ఎలాగ వదల
Unless 5:30 6 అయితే తప్పించి లేకపోతే
4:30 మొదలైన రావడం 3కే రావాలిగా. మరి అప్పటి నుంచి అప్పటి వరకు కూర్చున్నాడు, ఎక్కడ కూర్చుంటాడు?
కొంచెం అవకాశం. ఎంత దూరం అండి మళ్ళీ అక్కడి నుంచి నడిచి రావాలి. అయితే ఇటు నడిచి వచ్చేసేయచ్చు. అవును. బాలా చెప్పండి.
ఈ రోజున
అక్కర్లేదు.
ఈ నెలలో 27వ తారీఖున రాష్ట్ర భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో జరగనున్నటువంటి భారతీయ జనతా పార్టీ పోలింగ్ బూతు పై స్థాయి బాధ్యతలో ఉన్నటువంటి బహిరంగ సభకు సంబంధించి శ్రీ రాజ్నాథ్ సింగ్ గారు వస్తున్నారు. వారి యొక్క సమావేశానికి ముందస్తుగా సన్నాహక ఏర్పాట్ల నిమిత్తం రాష్ట్ర అధ్యక్షులు గౌరవనీయులు భారతీయ జనతా పార్టీ ఆంధ్రప్రదేశ్ నుంచి దగ్గుబాటి పురందేశ్వరి గారు మేడం గారిని మీ అందరికీ పరిచయం చేస్తూ ఉన్నాను. అదేవిధంగా రాష్ట్ర ఉపాధ్యక్షులు ఈ క్లస్టర్కి సంబంధించి ఎలక్షన్ ఇన్ఛార్జ్గా ఉన్నటువంటి పెద్దలు శ్రీ కోడూరి లక్ష్మణ్ గారు, తర్వాత మన రాష్ట్ర ప్రధాన కార్యదర్శి మన జిల్లావాసి తపనా ఫౌండేషన్ అధినేత శ్రీ గారపాటి సీతారామాంజనేయ చౌదరి గారు, తర్వాత పార్లమెంట్ కన్వీనరు మన జిల్లావాసి శ్రీ కట్నేని లక్ష్మీ కృష్ణప్రసాద్ గారు, రాష్ట్ర కార్యవర్గ సభ్యులు శ్రీమతి మాలతీ రాణి గారు, మైనార్టీ మోర్చా రాష్ట్ర అధ్యక్షులు శ్రీ బాజీ గారు, తర్వాత నేషనల్ కౌన్సిల్ మెంబరు మన యొక్క జిల్లాలో ఉన్నటువంటి పెద్దలు శ్రీ మంత్రవాది రామకృష్ణ యోగానంద్ గారు, వీరిని మీ అందరికీ పరిచయం చేయడం జరుగుతుంది. ఈ యొక్క సమావేశాన్ని ఉద్దేశించి పెద్దలు మాట్లాడతారు.
పాత్రికేయ మిత్రులందరికీ ముందుగా నా నమస్కారాలు నేను తెలియజేస్తున్నాను. పొత్తుల విషయం ఏ రకంగా ఉన్నా కూడా ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ కార్యకర్తలందరూ ఎన్నికల సన్నాహంలో నిమగ్నమయ్యారు అని చెప్పడానికి ఈ కార్యక్రమం ఒక నిదర్శనం. భారతీయ జనతా పార్టీ కార్యకర్తలందరూ కూడా మంచి ఉత్సాహంగా ఉన్నారు. రేపు రాబోయే ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీని ఒక బలీయమైనటువంటి శక్తిగా తీర్చిదిద్దాలి అనేటువంటి లక్ష్యంతో ప్రతి కార్యకర్త కూడా పనిలో నిమగ్నమయ్యారు. సాధారణంగా రాజకీయ పార్టీలు అంటే రెండు రకాల కార్యాచరణలు ఉంటాయి. ఒకటి సంస్థాగతంగా పార్టీని బలోపేతం చేసుకోవడం, రెండు రాజకీయ కోణం నుండి ఏ రకమైనటువంటి కార్యక్రమాలు చేపట్టి ముందుకు వెళ్తాం. సంస్థాగతంగా చూసినట్లయితే ఎప్పటికప్పుడు సమీక్షించుకుంటూ బూత్ కమిటీలు, శక్తి కేంద్రాలు, మండల కమిటీలు, జిల్లా కమిటీలు వీటన్నిటి మీద కూడా దృష్టి కేంద్రీకరించి ఎక్కడైనా సరే బలహీనంగా ఉన్నాము అని అనుకున్నట్లయితే అక్కడ ఏ విధంగా సంస్థాగతంగా పార్టీని బలోపేతం చేయాలి. అదేవిధంగా రాజకీయ కోణం నుండి అంటే కార్యాచరణలు ఏ రకంగా ఎటువంటి కార్యక్రమాలు తీసుకుని వెళ్ళాలి, ఏ రకమైనటువంటి కార్యక్రమాలు తీసుకుంటే సమర్థవంతంగా మనం ప్రజల దగ్గరికి వెళ్ళగలం అనేటువంటి అంశం.
మరి రాజకీయ కోణం నుండి చూసినట్లయితే ఈ మధ్యనే వికసిత్ భారత్ వ్యాన్లు మన రాష్ట్రంలో విరివిగా ప్రతి జిల్లాలో కూడా ప్రతి అసెంబ్లీలో కూడా తిరిగినటువంటి నేపథ్యం, మండలాలకు సైతం వెళ్ళాయి. ఆ సందర్భంలో కేంద్ర ప్రభుత్వం, భారతీయ జనతా పార్టీ నాయకత్వంలో ఉన్న కేంద్ర ప్రభుత్వం యావత్ భారతదేశంలో ఉన్నటువంటి పేదలు కావచ్చు, బడుగు బలహీన వర్గాలు కావచ్చు, వెనుకబడినటువంటి తరగతుల వారు కావచ్చు, అన్ని రంగాల వారికి, అన్ని వర్గాల వారికి కూడా ఏ రకమైనటువంటి సహకారాన్ని అందిస్తూ ముందుకు వెళుతున్నది అనేటువంటి అంశాన్ని సుస్పష్టంగా ప్రజలందరికీ కూడా తెలియజేయటం జరిగింది. టాయిలెట్ల నిర్మాణం కావచ్చు, ఇళ్ల నిర్మాణం కావచ్చు, కోట్లాది మందికి ఉచితంగా రేషన్ ఇవ్వడం కావచ్చు, మరి ఇన్సూరెన్స్ కార్యక్రమాలు కావచ్చు, ఆయుష్మాన్ భవ అంటే ఆయుష్మాన్ భారత్ కింద ఆయుష్మాన్ భవ కార్డులు వితరణ చేయటం కావచ్చు, ఉచిత గ్యాస్ కనెక్షన్లు ఇవ్వటం కావచ్చు, ఇటువంటి కార్యక్రమాలన్నీ కూడా ప్రజలకి వివరంగా చెప్పడం జరిగింది. ఎందుకంటే నిన్న మొన్నటి వరకు ఈ కార్యక్రమాలన్నీ రాష్ట్ర ప్రభుత్వాలే చేస్తున్నాయి అనేటువంటి ఒక దుష్ప్రచారం అండ్ ఒక అపోహ ప్రజల్లో కల్పించడం జరిగింది. కనుక వాటన్నిటినీ కూడా పటాపంచలు చేస్తూ ఇవాళ కేంద్ర ప్రభుత్వం ఈ కార్యక్రమాలన్నిటికీ కూడా పెద్ద ఎత్తున ఏ రకంగా సహకారాన్ని అందిస్తుంది. ప్రత్యేకించి ఉపాధి హామీ పథకం తీసుకున్నాం అనుకోండి, ప్రతి గ్రామీణ అభివృద్ధి కార్యక్రమం కింద ఆ ఉపాధి హామీ కింద వచ్చేటువంటి వనరులనే వాడుతున్నారు. చివరికి రైతు భరోసా కేంద్ర నిర్మాణాలు కూడా ఈ ఉపాధి హామీ పథకం కింద వచ్చేటువంటి వనరులు ఉపయోగించే ఇవాళ నిర్మాణం చేస్తున్నటువంటి పరిస్థితి రాష్ట్రంలో చూస్తున్నాం. కనుక పెద్ద ఎత్తున సహకారాన్ని అందించడం, అదేవిధంగా వ్యాక్సినేషన్లు కరోనా సందర్భంలో ఒక్కొక్కరికి మూడు పర్యాయాలు ఉచితంగా, పైసా కూడా తీసుకోకుండా పేదల దగ్గర, ఇవన్నీ కూడా చెప్తూ ప్రజల దగ్గరికి వెళ్ళినప్పుడు ప్రజల దగ్గర నుండి మంచి స్పందన, ఇప్పటి వరకు తెలియలేదు, మాకు ఇప్పుడు అవగతం అవుతుంది, అవగాహన పెరుగుతుంది అని వారి స్వయంగా చెప్పటం. అదేవిధంగా మొన్న ఈ మధ్యన పల్లెకు పోదామనే కార్యక్రమం కూడా చేపట్టడం జరిగింది. ప్రతి కార్యకర్త రాష్ట్ర స్థాయి నాయకత్వం నుండి కింద వరకు కూడా ప్రతి కార్యకర్త ఒక గ్రామానికి వెళ్ళి 24 గంటలు అక్కడ బస చేయడం. ఆ బస చేసినటువంటి నేపథ్యంలో అక్కడ ఉన్నటువంటి ప్రజలతోటి మమేకమవుతూ స్థితిగతులు పరిస్థితులు కనుక్కోవడం, అక్కడ బూత్ పరిస్థితి ఏమిటి అని తెలుసుకోవడం, అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి నాయకత్వాన్ని ఒక రకంగా సమీకరించుకోవటం, ఈ విషయాలన్నింటి మీద కూడా దృష్టి పెట్టి ఒకరోజు 24 గంటల పాటు ప్రతి నాయకుడు గ్రామాలకు వెళ్ళాలి.
రాష్ట్రంలో 21,000 పైచీలకు గ్రామాలు ఉన్నట్లయితే ఒక 3,000 గ్రామాలకి ఇంకా వెళ్ళవలసి ఉంది. మిగతా గ్రామాలన్నీ కూడా మా కార్యకర్తలందరూ ప్రతి ఒక్కరూ కూడా వెళ్ళారు. ఈ కార్యక్రమం ఈ నెల 25 వరకు చేస్తాం కాబట్టి ఆ 3,000 గ్రామాలు కూడా ఇప్పుడు కార్యకర్తలు కంప్లీట్ చేస్తారు. అదేవిధంగా ఇప్పుడు మళ్ళీ ఇంకో కార్యక్రమానికి శ్రీకారం చుట్టడం జరిగింది, ప్రజాపోరు అని. ఇంతకు ముందు ఒకసారి ప్రజాపోరు యాత్ర చేయటం జరిగింది. అది విజయవంతం అయినటువంటి సందర్భంలో ఎన్నికల నేపథ్యంలో ఇంకో 45-50 రోజులు, ఒక 2 నెలలు మనం ఎన్నికలకి వెళుతున్నటువంటి సందర్భంలో ఈ ప్రజాపోరు యాత్ర మాధ్యమంగా ప్రజలకి చేరువ కావాలి. ప్రజలకి మన వికసిత్ భారత్ కింద దేశానికి ఏం చేశామో చెప్తే, ఇక్కడ ప్రజాపోరు యాత్రలో ఆంధ్ర రాష్ట్రానికి కేంద్ర ప్రభుత్వం ఏం చేసింది అనేటువంటి విషయాన్ని సుస్పష్టంగా ప్రజలకి తెలియజేస్తాం. అది మాత్రమే కాకుండా రాష్ట్ర ప్రభుత్వ వైఫల్యాలు, ప్రతి ఒక్క నాయకుడు కూడా నేను ఎమ్మెల్యే అయితే ఇది చేస్తాను అని వాగ్దానాలు 2019 సంవత్సరంలో రాష్ట్ర ముఖ్యమంత్రితో సహా చేయటం జరిగింది. కానీ మనం చూస్తున్నాం ఈ 5 సంవత్సరాల కాలంలో చేసినటువంటి వాగ్దానాలు నెరవేర్చలేదు. ఉదాహరణకి చెప్తున్నాను, మద్యపాన నిషేధం అన్నారు. ఇవాళ ఇంకా ఎక్కువ మంది తాగుతున్నారేమో కానీ ఎక్కడా కూడా మద్యపాన నిషేధం అనేది లేదు. అందులోనూ నాణ్యత లేని మద్యాన్ని ఇచ్చి ప్రజల జీవితాలతో ఆడుకునేటువంటి ప్రభుత్వాన్ని వాళ్ళ రాష్ట్రంలో చూస్తున్నాం. రైతులకి సంబంధించి ధర స్థిరీకరణ నిధి మేము 3,000 కోట్లతోటి పెడతామని చెప్పారు. కానీ ఎక్కడా కూడా ఇవాళ మరి ఎన్ని కోట్లు పెట్టారో, ఎవరికి ఇచ్చారో మరి ముఖ్యమంత్రి గారు సమాధానం చెప్పాలి. అదేవిధంగా ప్రకృతి వైపరీత్యాలు కనుక ఏర్పడితే వాటి నుండి రక్షణ కల్పించడానికి 4,000 కోట్లతోటి డిజాస్టర్ మేనేజ్మెంట్ ఫండ్ పెడతామని చెప్పి అన్నారు. మరి మొన్న చూసాం, మిచాంగ్ తుఫాన్ వచ్చింది, ఎన్ని కోట్లు వెచ్చించిందండి రాష్ట్ర ప్రభుత్వం? చివరికి రైతులు ప్రధాన మంత్రి ఫసల్ బీమా యోజన కింద మేమే ప్రీమియం కడతాము అని చెప్పినటువంటి రాష్ట్ర ప్రభుత్వం ప్రీమియం కట్టనటువంటి నేపథ్యంలో మోసం చేశారు వాళ్ళ రైతుల్ని. ఆ రకంగా మోసం చేసినటువంటి నేపథ్యంలో పాపం రైతులు కూడా సరి అయినటువంటి నష్టపరిహారం రానటువంటి పరిస్థితి. ఎవరి వలన? రాష్ట్ర ప్రభుత్వం వలన, రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి వలన. కనుక ఇటువంటి విషయాలన్నింటినీ కూడా ప్రజల వద్దకు తీసుకుని వెళ్ళి ఇవాళ అన్ని విధాలా కూడా రాష్ట్రానికి అన్ని విధాలా సహకరిస్తూ దేశంలో ఉన్నటువంటి అన్ని వర్గాలు వర్ణాల ప్రజలకి కూడా సంక్షేమాన్ని అందిస్తూ ముందుకు వస్తున్నటువంటి పార్టీ ఎటువంటి అవినీతి ఆరోపణ లేకుండా, మరక లేకుండా వారసత్వ నాయకత్వం అనేది లేకుండా ప్రజలకి స్వేచ్ఛగా సేవకి పెద్దపీట వేస్తూ ప్రజలకి సేవ చేసేటువంటి పార్టీ భారతీయ జనతా పార్టీ. అటువంటి పార్టీని ఆశీర్వదించమని చెప్పి అడగటానికి ఈ ప్రజాపోరు యాత్రని మాధ్యమంగా చేసుకుని మా నాయకులందరూ కూడా ప్రజల వద్దకు వెళ్తారు. మరి ఇవాళ ఎన్నికలు వస్తున్నటువంటి సందర్భంలో రాష్ట్రంలో ఉన్నటువంటి పార్లమెంట్లన్నింటినీ కూడా 5 క్లస్టర్లుగా చేసుకోవడం జరిగింది. ఇవాళ ఇక్కడ ఈ క్లస్టర్కి సంబంధించి ఏలూరు, కాకినాడ, నర్సాపురం, అమలాపురం, రాజమండ్రి ఈ 5 పార్లమెంట్లు కూడా ఈ క్లస్టర్ కింద వస్తాయి. ఈ క్లస్టర్లో ఏవైతే బూత్ కమిటీలు వేసుకున్నామో ఆ బూత్ కమిటీలని ఉద్దేశించి, సంబోధించి, ఉత్తేజపరుస్తూ ఎన్నికలకి సమాయత్తం కానివ్వడానికి పెద్దలు డిఫెన్స్ మినిస్టర్ రాజ్నాథ్ సింగ్ గారు రేపు 27వ తారీఖున వస్తున్నారు. వారు వచ్చినటువంటి సందర్భంలో ఇక్కడ పెద్ద ఎత్తున బూత్కి సంబంధించినటువంటి కార్యకర్త, నిజమైన కార్యకర్త, మనం డబ్బులు ఇచ్చి తీసుకురావటం కాదు, అసలు సిసలైనటువంటి బూత్ కార్యకర్త రేపు 27వ తారీఖున ఈ సమావేశానికి రాబోతారు. మరి డిఫెన్స్ మినిస్టర్ అయినటువంటి రాజ్నాథ్ సింగ్ గారు వారు దిశానిర్దేశకత్వం చేస్తారు. ఏ విధంగా మనం సమాయత్తం అవ్వాలి, ఏ రకంగా ప్రజల వద్దకు వెళ్ళాలి, ఏ రకంగా ఓటు తీసుకురావాలి అనేటువంటి అంశాల మీద వారు వెళ్తురు, అంటే వారు దృష్టి ఆకర్షిస్తారు. కాబట్టి వారి యొక్క సందేశాన్ని అందిపుచ్చుకుని ప్రతి భారతీయ జనతా పార్టీ కార్యకర్త ఎన్నికలకి సమాయత్తం అవుతారని చెప్పి మేము విశ్వసిస్తున్నాం.
మేడం, ఇప్పుడు మొత్తం పార్లమెంట్ అన్ని స్థానాల్లో
కార్యకర్తలు మంచి ఉత్సాహంగా ఉన్నారు. మా సన్నాహకాలు అయితే ఆ దిశగానే ఉన్నాయి. తర్వాత కేంద్ర నాయకత్వం ఏ రకమైనటువంటి నిర్ణయం తీసుకుంటారో దానికి అనుగుణంగా మేము వెళ్తాం.
అసెంబ్లీ కూడా ఎంత మేడం?
ఏదైనా అంతే.
మీరు ప్రత్యేకంగా రాష్ట్ర అధ్యక్షురాలుగా ఎంపీ స్థానంలో పోటీ చేస్తారా, ఎమ్మెల్యే స్థానంలో పోటీ చేస్తారా?
కేంద్ర నాయకత్వం ఏ రకమైనటువంటి సూచన ఇస్తే దానికి అనుగుణంగా వెళ్తాం,
మీ
పోటీ చేస్తాం,
చాలా నియోజకవర్గాలు మీ పేరు వినపడుతుంది, ఏలూరుతో సహా.
ఏలూరుతో సహా. బట్ నేను ఇందాకన్నట్టుగా ఒక నిబద్ధత కలిగినటువంటి కార్యకర్తగా పార్టీ ఎక్కడి నుండి పోటీ చేయమన్నా, ఏ స్థాయిలో చేయమన్నా దానికి నేను రెడీ.
మేడం, పొత్తు విషయంలో ఏమన్నా కేంద్ర అధిష్టానం మీకు ఏమైనా చెప్పిందా మేడం? రాష్ట్రంలో కలిపి వెళ్తున్నా లేకపోతే ఎవరితో పోటీ?
ఇప్పటి వరకు మాకేం చెప్పలేదండి. కనుకనే నేను ఇందాక చెప్పాను 175, 25 దానిలో మా సన్నాహకాలు ఉన్నాయి. వారు పైనుండి తర్వాత పొత్తు ఉంది, అండర్స్టాండింగ్ ఇది అంటే మరి అప్పుడు చూద్దాం. కానీ ఇప్పటి వరకు అయితే మాకు ఎటువంటి సూచన లేదు, మేము రెడీ అవుతున్నాం.
ఇప్పుడు లోకల్ స్థానికంగా ఉన్న పార్టీ నాయకులు మిమ్మల్ని ఏమన్నా పొత్తు విషయంలో మాట్లాడమని ఏమైనా చెప్పారా మేడం?
మేము కార్యకర్తల యొక్క మనోభావాలు అడిగి తెలుసుకున్నాము, నాయకుల్ని రాసివ్వమన్నాము, వాటన్నిటినీ క్రోడీకరించి పై మా నాయకత్వానికి పంపించాము. డిసిషన్ వారు చేస్తారు. ఓకే, thank you.
ధన్యవాదాలు. Thank you.
వద్దండి.
మన ఏలూరులో అత్యాధునిక వైద్య సదుపాయాలతో అతిపెద్ద హాస్పిటల్ ఆశ్రమ్ హాస్పిటల్. అనుభవజ్ఞులైన వైద్యుల పర్యవేక్షణలో గత 24 సంవత్సరాలుగా వేలాది మంది రోగులకు అత్యున్నత స్థాయి వైద్య చికిత్సలు అందిస్తున్న సంస్థ. మా హాస్పిటల్ నందు MRI 1.5 Tesla, CT scan, mammography, గుండె చికిత్స, శస్త్రచికిత్స, OPD, operation theatre, blood bank, central laboratory, physiotherapy, AC ప్రసూతి సంరక్షణ గదులు కలవు. మరిన్ని వివరాలకై సంప్రదించండి 9491044836 మరియు 9491044844.